ఆ తర్వాత మా ప్రొడ్యూసర్ శిరీష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ ప్రొడ్యూసర్ కమ్ డిస్ట్రిబ్యూటర్ అందరు ఇక్కడ చాలా కమ్లే ఉన్నారు కదా సార్.
Good evening. ఇంతటి సక్సెస్ని ఇచ్చిన ఫస్ట్ మా అనిల్కి thank you, thank you very much. ఎప్పుడు మాతో ఇలాగే ఉండాలి, ఇలాగే డిస్ట్రిబ్యూటర్ని హ్యాపీ చేస్తూ మనం ఇలా సినిమాలు తీస్తూనే ఉండాలి. Thank you, thank you. మా సంస్థ మొదలు వచ్చింది డిస్ట్రిబ్యూషన్ నుంచి. ఒక 20 ఇయర్స్ బిఫోర్ డిస్ట్రిబ్యూటర్కు ఉన్న వాల్యూ ఈరోజు లేదు. ఒక డిస్ట్రిబ్యూటర్కి రెస్పెక్ట్ లేదు, ఒక డిస్ట్రిబ్యూటర్కి గౌరవం లేదు. ఇలాంటి సమయంలో డిస్ట్రిబ్యూటర్ తలెత్తుకునేలా చేసిన సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఇవాళ ఈ డిస్ట్రిబ్యూటర్లు అందరూ వచ్చి ఇలా కూర్చొని చూసి చాలా రోజులైంది. డిస్ట్రిబ్యూటర్లు ఇంటర్వ్యూలు తీసుకొని మీడియా చాలా రోజులైంది. ఒకప్పుడు స్టార్టింగ్ ఒక 15-20 సంవత్సరాల క్రితం ప్రతి డిస్ట్రిబ్యూటర్ దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూలు తీసుకునేవాళ్ళు, సినిమా ఎలా ఉంది, ఎంత కలెక్ట్ చేసింది, ఏంది అని. ఈరోజు అది లేదు. ఒక సినిమా ఇంత కలెక్ట్ చేసింది అని మీడియా, ప్రొడ్యూసర్స్ ఎవరికి వారే ఫిగర్లు వేసుకుంటున్న రోజులు ఇవి. నిజాయితీగా డిస్ట్రిబ్యూటర్స్ ముందుకొచ్చి ఈ సినిమా ఇంత చేసింది అని తలెత్తుకొని చెప్తున్న సభ ఇది. Thank you. First మా సంస్థ నుంచి ఒక 2-3 ఇయర్స్ నుంచి అంతగా విజయాలు లేవు, సక్సెస్ లేవు. కానీ మీతోనే ఉన్నాం, మీతోనే ఉంటాం అని మాతోనే కష్టాల్లో సుఖాల్లో ఉన్న మా ఎల్విఆర్ గారు, మా హరి, మా శోభన్, వీళ్ళంతా ఇప్పుడు కొత్తగా వచ్చిన డిస్ట్రిబ్యూటర్స్ ఈ సినిమాతోనే. కానీ వీళ్ళు మాత్రం మాతో 20 ఇయర్స్గా ట్రావెల్ అవుతూనే ఉన్నారు. కష్టాల్లో ఉన్నారు, సక్సెస్లో ఉన్నారు. మేము బాధలు పడుతూ ఉంటే వాళ్ళు బాధలు పడ్డారు, అయినా మమ్మల్ని వదులుకోలేదు. ఈ మధ్య కాలంలో చాలామంది మాతో వచ్చారు, సక్సెస్ లేక మమ్మల్ని వదిలి వెళ్ళారు. కానీ వీళ్ళు మాత్రం వెళ్ళలేదు, ఇలాగే ఉన్నారు. Thank you, thank you, thank you very much. మిమ్మల్ని ఎప్పుడూ మేము హత్తుకొనే ఉంటాం. మేము సంస్థ ఇండస్ట్రీలో ఉన్నన్ని రోజులు మిమ్మల్ని వదులుకోం, మేముతో దూరం కాం. Thank you, thank you very much.